Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. ప్రస్తుతం మనం గాంధీ భవన్ దగ్గర ఉన్నాము. గాంధీ భవన్కి ఎందుకు వచ్చినాము అని అంటే ఇక్కడ ఈరోజు మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం జరుగుతుంది. అయితే రెండు మూడు నెలల క్రితం వరకు కూడా నెలకు ఒకసారి లేకపోతే నెలకు రెండు సార్లు లేదంటే వారానికి ఒకసారి మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం జరిగేది. కానీ రెండు మూడు నెలల నుంచి మధ్యలో మళ్ళీ కూడా దానికి విరామం వచ్చింది. అంటే మంత్రుల బిజీ స్కెడ్యూల్స్, తర్వాత విదేశీ పర్యటనలు, తర్వాత అడ్మినిస్ట్రేషన్ పనులతోని కూడా ఈ ఈ కార్యక్రమం మూడు నెలల నుంచి నిర్వహించట్లేదు. అయితే తాజాగా మరొకసారి తెలంగాణ ప్రభుత్వం revanth reddy సర్కారు మళ్ళీ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించాలని ఆలోచించింది. అందులో భాగంగానే ఈరోజు మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే అంటే ఈ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం దాదాపు ఆ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎవరైతే అంటే ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రులు ఎవరు ఉంటారో, ఆయా శాఖకు సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉంటారో ఆ మంత్రి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించినప్పుడు ఆ ఆ శాఖకు సంబంధించిన సమస్యలు తీసుకొని కూడా ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి రావడం, గాంధీ భవన్లో మంత్రితో ముఖాముఖి అవ్వడం, వాళ్ళ సమస్యలు నేరుగా చెప్పుకోవడము, ఆర్జీ పెట్టుకోవడము, తర్వాత ఆ మంత్రి ఆ సంబంధిత అధికారులకి ఆదేశాలు జారీ చేయడము, ఆ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అందుకోసమే ఈ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రాసెస్ కూడా అట్లనే జరుగుతుంది. నల్గొండ నేత అయినటువంటి రాష్ట్ర మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడికి రావడంతో నల్గొండ నేతలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలతో సతమవుతున్న ప్రజలు కూడా వచ్చి ఇక్కడ అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతిపక్షాలు ఏవైతే విమర్శలు చేస్తున్నాయో దానికి నాయకులు ఏం విధంగా సమాధానం చెప్తారన్న విషయం కూడా మనం వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిన్న నల్గొండలో జరిగిన ధర్నాకు కేటీఆర్ గారు హైదరాబాద్ నుంచే దాదాపు వెయ్యి పదిహేను వందల మందిని తీసుకెళ్ళి నల్గొండలో ఎవ్వరు రారని తెలిసి కూడా నిన్న మీటింగ్కు పోయి సిగ్గు ఓడగొట్టుకొని వచ్చిన వ్యక్తులు కేటీఆర్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ నాయకులని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా వాళ్ళు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించి అరవై వేల కోట్లు మేము రైతులకు ఇచ్చినామంటున్నారు. వాళ్ళకు నిజంగా సిగ్గుంటే ఈ పదమూడు నెలలనే మన congress ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో మరి దాదాపు ఇప్పటికే ముప్పై ఐదు వేల కోట్లు రైతులకు చేరినాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. పది సంవత్సరాలలో అరవై వేల కోట్లు ఇస్తే ఒక సంవత్సరంలోనే మరి ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చిర్రంటే రైతుల గురించి వాళ్ళు చేసిరా, మన congress ప్రభుత్వం చేసిందా ఒక్కసారి మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, అరవై సంవత్సరాలు congress పార్టీ పాలనలో ఈ సమైక్య ఆంధ్రప్రదేశ్ కానీ ఉంటే అరవై వేల కోట్లు కూడా ఆ రోజు అప్పు చేయలేదు. ఈరోజు ఒక్క పది సంవత్సరాలు అప్పు చేసి ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పు చేసి అవి కాకుండా ఇంకొక ఏడు వేల ఐదు వందల కోట్లు మనకు తెలియకుండానే అప్పులు చేసి పెట్టింది. మరి ఈ ఉద్దర్లు పెట్టిర్రు, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అప్పు చేసినవి చెప్తా ఉన్నాం మేమంతా రోజు. మరి ఉద్దర్లు పెట్టినవి లెక్క పెట్టుకుంటే మరి ఎడ్యుకేషన్ మీద కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ దాని మీద కానీ ఇలాంటివన్నీ కూడా ఒక నాలుగు నుంచి ఐదు వేల కోట్లు అవి కూడా ఉన్నాయి. అవి కాకుండా మీరందరికీ తెలుసు, గతంలో ఎప్పుడు టైం అయితే టైం ప్రకారం టెండర్లు పిలిస్తే మన ఎక్సైజ్ టెండర్లు ఒక రెండు నెలలు ముందు పిలిచిర్రు. అది కాకుండా మన రింగ్ రోడ్డు ఒక ఆరేడు వేల వేలు కోట్లు పెట్టి రింగ్ రోడ్డు కట్టిస్తే ముప్పై సంవత్సరాలకు మరి ఏడు వేల కోట్లకు అమ్ముకున్నారు. ఇవాళ ఒక్క సంవత్సరానికే దాదాపు ఐదున్నర ఆరు వేల కోట్లు వస్తున్నాయంటే ఒక రెండు సంవత్సరాలలో వెళ్ళిపోతే మిగతా అన్ని యవనభ సొమ్మని అమ్ముకున్నారో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ప్రజలు కూడా. అందుకనే చెప్తున్నాం, వాళ్ళు రైతుల గురించి మాట్లాడే హక్కు లేదు. ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్న వ్యక్తి వ్యక్తులు ఎవడన్నా దొంగలు తెలందాకా పోయి దోసుక తింటే వీళ్ళు తెలం పొద్దున్న దాకానే ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్న వ్యక్తులు కేసీఆర్, కేటీఆర్ కుటుంబం అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఈ రాష్ట్రంలో వాళ్ళు చెడబుట్టిరనే ఉద్దేశంతో కేసీఆర్ కుటుంబమే ఈ రాష్ట్రంలో చెడబుట్టిర్రు, మొత్తం ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నారు. ఇంకా కూడా సరిపోతలేదు, లేకపోతే ఊరుకుంటే వీళ్ళంతా చెప్తా ఉంటే మమ్మల్ని ఏడ రాళ్ళ తీసుకొని కొడతారు అన్న భయంతో ఏదో అక్కడక్కడ మీటింగులు పెడదామని ప్రయత్నం చేస్తున్నారు. మీడియా ఛానళ్ళు కూడా అన్నీ ఆలోచిస్తున్నారు. వాళ్ళు చేస్తున్నదంతా ఓన్లీ యూట్యూబ్ ఛానళ్ళు తప్ప మెయిన్ ఛానళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళ సొంత ఛానళ్ళు తప్ప ఎవ్వరు కూడా వాళ్ళ గురించి ఇవన్నీ విశ్లేషిస్తలేరని సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఇంకొకసారి మా మంత్రుల మీద కానీ మా ముఖ్యమంత్రి మీద కానీ ఏమన్నా మాట్లాడితే ప్రజలే తరిమి కొట్టే రోజులు దగ్గరున్నాయని సందర్భంగా మనవి చేస్తున్నా.
దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చి అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల సమస్యలు మంత్రికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మంత్రి కూడా సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. ఎవరెవరైతే జెన్యూన్ సమస్యలు ఉన్నాయో, ఎవరెవరైతే ఇమ్మీడియట్గా స్పాట్గా సాల్వ్ చేసే సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆయా అధికారులకు, ఆయా శాఖల అధికారులకు ఫోన్లు చేసి మాట్లాడి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కార మార్గాలు చూపించే ప్రయత్నాలు మాత్రం జరుగుతూ ఉన్నాయి. ఇది దీనికి సంబంధించిన ఈరోజు ఈ మంత్రితో ముఖాముఖి కార్యక్రమానికి సంబంధించిన అప్డేట్. మరిన్ని పొలిటికల్ సంబంధించిన అప్డేట్స్ కోసం మీరు ఫాలో అవుతుండండి మీ politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.